హాయ్ హలో ఫ్రెండ్స్, నిన్న మా ఇంట్లో పన్నెండు పౌర్ణముల పూజ జరిగింది. అందులో లాస్ట్ పౌర్ణమి పూజ నిన్న భోగి రోజు వచ్చింది. దాంట్లో సేమియా పాయసం చేసుకోవాలి. చూసారా పాలు ఎలా పొంగినాయో. అలాగే పులుసు ఒకటి వండుకోవాలి. మొత్తం అన్నీ కలిపేసి కూరగాయలన్నీ వేసి ఒక పులుసు ఒక పులుసు ఏదో చేసేసింది. అన్ని కూరగాయలు వేసేసి అందులో కొంచెం చింతపండు రసం అది పెట్టేసి స్టవ్ మీద విజిల్స్ పెట్టేయడమే. ఇది ఒక రకమైన పులుసు అనమాట. ఇంకా ఈ పన్నెండు పౌర్ణముల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వంటకం చేసుకోవాలి. లలిత సహస్రనామం అది చదువుకోవాలి. అలాగే పప్పులు వేసి పప్పు రుబ్బేసి గారెలు అవి వేసాము. అండ్ బూర్లు బూర్లుకి వచ్చేసి ఇలా ఒక గ్లాస్లో పక్కన పెట్టుకొని ఆ వాటర్లో ఈ బూర్లు పిండి వేస్తే పైకి తేలాలి. అప్పుడు బూర్లు బాగా వస్తాయి. అండ్ ఇది ఒక్కొక్క కూర. నా చిన్న చూసారా గోరింటాకు పెట్టుకుంటుంది. తాను పెట్టుకోవడం కాదు కానీ మమ్మల్ని గోకమనడానికే సరిపోయింది తను అంతా. అండ్ ఇలాగ గడపకి పసుపు కుంకుమ అది రాసి బొట్లు పెట్టాలి. తర్వాత లాస్ట్కి ఫైనల్కి పూజ వచ్చేసింది. పూజ చేసుకోవాలి మనం. లలిత లలితాదేవిని పూజించుకోవాలి. చిన్ను చూడండి ఎంత బాగా పూజ చేస్తుందో. పూజలో ఫస్ట్ ఉంటుంది అన్నమాట తను. చాలా అండ్ లాస్ట్కి ఐదుగురు చిన్నపిల్లలకి పసుపు అది రాసి కాళ్ళకి వాళ్ళకి భోజనం పెట్టాలి. అండ్ ఇలాగ లలిత సహస్రనామం అది కూడా చదువు.
రాజవల్లభ రాజకృపా రాజపీఠా నిశేషితా రాజలక్ష్మీ కోశనాథ చదురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్య సర్వసాగర మేఖలా దీక్షితా దైత్య సమన్య సర్వలోక సంచామి సదా శివలింగం లింగాష్టకమిదం పుణ్యం
పెద్దోళ్ళు ఆడాలి. చిన్నోళ్ళకైతే ఇలా
శివలోకమాప్నోతి శివే గోవింద వరాహమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోవర్ధనోదర గోవింద దశరథ మధ్యలో
గోవింద కదే గో గోవర్ధనోదర గోవింద అంటే
మధ్యలో రెండు చేస్తున్నావు, ఇది రెండు చేస్తున్నావు.
ఇందులో ఒకలాగా ఉంది, అందులో ఒకలాగా ఉంది.
గోవింద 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 గోవర్ధనోదర గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోవర్ధనోదర గోవింద
గోవింద కదే గో గోవర్ధనోదర గోవింద అంటే
మధ్యలో మధ్యలో రెండు చేస్తున్నావు, ఇది రెండు చేస్తున్నావు.
ఇందులో ఒకలాగా ఉంది, అందులో ఒకలాగా ఉంది.
గోవింద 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 గోవర్ధనోదర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామ గోవింద, బౌద్ధ గోవింద, బాలరామానుజ.
ఇక్కడ వీడియో అయిపోయింది. షేర్ చేయండి, కామెంట్ చేయండి, ట్రై చేయండి, చేసుకోండి. Bye bye.